హలో అందరికీ, welcome back to my channel. నేను మీ Revathi Bangari. ఈరోజు అయితే మా ఇంట్లో జంతికల స్పెషల్స్ అయితే అవుతున్నాయి. ఇంకా దీవాళి వస్తుంది కదా, వాటి కోసం అనమాట. ఇంకా నేనైతే త్రీ కేజీస్ అయితే బియ్యంకి కొంచెం శనగపప్పు, ఇంకా కొంచెం మిన్ మినపప్పు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మినపప్పు వేసుకోకపోయినా పర్వాలేదు, కొంచెం టేస్ట్ అయితే వస్తుందని అయితే నేనైతే వేసుకుంటున్నాను. ఇది మా పక్కింటి వాళ్ళు చేస్తున్నారనమాట. వాళ్ళది భీమవరం సైడ్, ఆ స్టైల్లో చేస్తామంటే సరే అని మేము కూడా వాళ్ళు మేము కలిసి అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను నేను కూడా ఇదే ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇంకా పిండి అయితే ఆడించుకొని వచ్చేసాము. ఫస్ట్ అయితే ఆయిల్ మరగబెట్టుకొని కొంచెం కొంచెంగా వేసి కలుపుకున్నారు. ఇంకా ఇలా చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఆల్రెడీ ట్రై చేసాం కాబట్టి చెప్తున్నాను, మీరు ట్రై చేయండి, ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట అంతా కూడా. ఇలాగా కొంచెం కొంచెంగా వేడిగా ఉన్నప్పుడు కాబట్టి ఇలాగా గరిటతో తీసుకొని కలుపుకోవాలి. ఆంధ్ర సైడ్ వచ్చి కొంచెం వేడి నీళ్ళతో కలుపుతూ ఉంటాం కదా కొంచెం కొంచెంగా, వీళ్ళు కొంచెం ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసి ఇలా కలుపుకుంటారనమాట, టేస్ట్ కొంచెం బాగా రావడానికి. తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే వేసి చేస్తారనమాట. ఇంకా ఇది ప్రాసెస్ అయితే నాకు చాలా బాగా అనిపించింది, అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మనం ఎప్పుడు కూడా జంతికలు చేసుకున్నప్పుడు కొంచెం మినపప్పు వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకుంటే గట్టితనం అయితే వస్తుంది. ఇంకా మనం జంతికల్లో ఎప్పుడు వామ్ అయితే కంపల్సరీగా వేసుకుంటాం కదా, వామ్ని అయితే ఫస్ట్ అయితే వాటర్లో నానబెట్టుకొని అప్పుడైతే వేసుకుంటే మనకి ఆ డస్ట్ ఏమైనా ఉన్నా డస్ట్ పార్టికల్స్ అన్నీ కింద నుండిపోయి వామ్ అయితే ఇలా తీసుకొని వేసుకోవచ్చు ఈజీగా. ఇంకా ఇప్పుడు ఈ వామ్ కూడా ఈ పిండిలో అయితే మిక్స్ అయిపోయినట్టు అంతా కలుపుకోవాలి. వాము ఇష్టం లేని వాళ్ళు ఇది స్కిప్ చేసేసుకోవచ్చు. వామ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మనం ఎక్కువగా వేసుకున్న ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇప్పుడైతే మనం పొడికారం అయితే తీసుకున్నాను నేను. ఇది కూడా మనం అంతా కలిపేసుకోకుండా కొంచెం కొంచెంగా అయితే కలుపుకుంటే మంచిదని చెప్పారు, అందుకే మేము కూడా అలాగే కొంచెం కొంచెంగానే వేసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని పిండంతా కూడా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. మనం టేస్ట్ అయితే చూసుకొని సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకొని మళ్ళీ కావాలంటే, అంటే కొంచెం మందికి కారం అయితే ఎక్కువగా ఉండాలి కదా, అలాంటి వాళ్ళకైతే కొంచెం వేసుకోవచ్చు. అంటే మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే కొంచెమే వేయమన్నాను.
మనకి సాల్ట్ కూడా సరిపోయినా చప్పదనం వల్ల బా బాగా అనిపించదు కదా, అందుకని కొంచెం కొంచెంగా కలుపుకొని అన్నీ సరిపోయినట్టు చూసుకున్న తర్వాత చేసుకుంటే మంచిది. ఇంకా నేను ముందుగా హాట్ వాటర్ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే సగం పిండి అయితే తీసుకొని కొంచెం కొంచెంగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. మరీ వాటరీగా అయిపోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటే మంచిది. కొంచెం పిండి అయితే జారుగా ఉన్నట్టు చేసుకొని ఇంకా మనకి జంతికలు గొట్ట ఉంటుంది కదా, అందులో అయితే వేసేసుకోవడమే. ఇంకా అందరికీ తెలిసిందే కదా జంతికల ప్రాసెస్, అదైతే చేసేసుకొని ఇంకా మనం జంతికలు అయితే ఎంజాయ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆయిల్ అయితే హీట్ చేసి ఉంచేసాను, ఇంకంతా రెడీ ఉంది కాబట్టి ఆంటీ మా పక్కింటి ఆవిడ అనమాట వేస్తున్నారు. ఇలాంటి పిండి వంటలు చేసుకున్నప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్న కళాయి అయితే ఉంచుకుంటే కొంచెం వేగంగా అవుతుంది, లేదంటే కొంచెం లేట్ అవుతుంది అనమాట. తెలుసు కదా పిండి వంటల దగ్గర చాలా టైం పడుతుందని. ఇంకా జంతికలు కూడా బాగా గుల్లగా రావాలంటే కొంచెం మినపప్పు అయితే వేసుకొని చూడండి టేస్ట్. అండ్ ఇంకా ఇలాగ చూసారా, లావుగా కూడా వేసుకుంటే జంతికలు కొంచెం బాగా ఆయిల్లో అయితే వేగి టేస్ట్ అయితే బాగుంటాయి. నేనైతే ఈ రెసిపీని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఈ స్టైల్లోని. మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇదే మా దివాళీ స్పెషల్స్ అనమాట మా ఇంట్లో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ముందు ముందు మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye.